Hi friends, అందరూ బాగున్నారా? నేను మీ జీనియస్ జగతాని. ఇప్పటి వరకు అమ్మ నన్ను షార్ట్ వీడియోస్తో మీకు పరిచయం చేసింది, కానీ ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. భయపడకండి, లాంగ్ వీడియోస్ అంటే గంట రెండు గంటలు ఉంటుందనుకుంటున్నారేమో, అదేం లేదు, ఒక్క రెండు మూడు నిమిషాలతో ముగించేస్తాను. మీరందరూ ఎంజాయ్ చేయొచ్చు నా వీడియోస్తో. చూడండి, అక్కలు అన్నయ్యలు అందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కదాన్నే ఆడుకుంటున్నాను. మీరు కూడా నాతో ఆడుకుంటారా? అయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. అక్కలు అన్నయ్యలు అందరూ స్కూల్కి వెళ్ళిపోతుంటే నేను ఒక్కదాన్నే ఇంట్లో ఆడుకోవాల్సి వస్తుంది. అమ్మకేమో పని ఉంటుంది. కానీ వీడియోస్ తీయడం, షార్ట్స్ చేయడం ద్వారా మీతో కూడా నేను ఆడుకోవచ్చు. సరేనా ఫ్రెండ్స్? Bye friends.